Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము క్రీస్తు రక్తము వలన. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం. అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసు నందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు అని మనం చూస్తుంటున్నాం. అలాగే ఒకటవ అధ్యాయము ఏడవ వచనం కూడా చదువుకుందాం. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇలాగో ప్రతి దినము కూడా మరి ఆయన సన్నిధిలో ఆయన కృపాసనం మీదకు వచ్చి మరి ఆయనను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ లోకంలో ఎందరికో లేని భాగ్యాన్ని నీకు నాకు అనుగ్రహించాడు. అందును బట్టి ఆయన మనం స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. ఇక మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో రెండవ అధ్యాయము పదమూడవ వచనంలో అయినను మునుపు దూరస్తులైన మీరు అంటున్నాడు. మీరు అంటే ఇతర ప్రజలైన మీరు అని అర్థం. అంటే వారి పాపము అప అపనమ్మకాల మూలంగా వారు దేవునికి దూరంగా ఉన్నారు. మునుపు అంటే క్రీస్తుని ఎరగక మునుపు అనుకుందాం. క్రీస్తుని ఎరగక మునుపు మనమెవరము దూరస్తులం, మనమెవరము అన్యాయస్తులం, మనమెవరము అక్రమస్తులం, మనమెవరము అంటే ఆయన సన్నిధిలో కూడా కూర్చోటానికి యోగ్యత లేని వారు.
అటువంటి నిన్ను నన్ను ప్రేమించి పరమదేవుడు, భయంకరుడైనటువంటి దేవుడు, మహాగణుడు, మహారాజు, మహోన్నతుడు, నిత్యనివాసి, అల్ఫయు ఓమేగా, వర్తమాన భూత భవిష్యత్ కాలములో సర్వాధికారము కలిగిన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, సర్వాధిపతి అయినటువంటి దేవుడు, సర్వకృపానిధి దేవుడు, కృపాసత్య సంపూర్ణుడు, కృపా నిధి కలిగినటువంటి దేవుడు నిన్ను నన్ను చూసి ప్రేమించి నీ కొరకు నా కొరకు తన ప్రియకుమారుడు, మృదు కుమారుడు, రక్షకుడు యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించాడు. నీ పట్ల నా పట్ల జాలి కలిగి నీ మీద నా మీద కనికరపడి ఆయన కుమారుణ్ణి పంపించాడు. అదిగో ఆయన చేసినటువంటి ఆ బలియాగం, ఆయన చేసినటువంటి ఆ గొప్ప పుణ్య బలియాగమును తలపోసుకొని ఆయన మనం స్తుతించాలి. క్రీస్తు రక్తము వలన ఈ లోకంలో ఏ రక్తము కూడా శుద్ధి చేయలేదు, ఏ చాకలి వాడు కూడా అంత తెలుపు చేయలేడు. ఎందుకంటే నీదే నిన్ను నన్ను ప్రేమించిన దేవుడు, నిన్ను నన్ను రక్షించినటువంటి దేవుడు ఆయన ఎవరు అంటే ఆయన గొప్పవాడు. ఆయన అందరి కొరకై ప్రాణం పెట్టినటువంటి దేవుడు. అందుకే కదా ప్రభువైన యేసుక్రీస్తు మనుషులందరి కొరకు తన రక్తమును చిందించి తన ప్రాణాన్ని అర్పించాడు. ఇది సత్యం. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది సత్యం. ఎడ్ల యొక్కయో మేకల యొక్కయో రక్తము ఎవరి పాపములు తీసివేయలేదు. కానీ అదిగో ముద్దుకుమారుడు, ప్రియకుమారుడు, రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు ఆయన కార్చిన రక్తము, ఆ రక్తము పరిశుద్ధమైన రక్తము, ఆ రక్తము అమూల్యమైన రక్తము. ఆ రక్తములో ప్రతి వాని పాపములు కడిగి పరిశుద్ధులుగా చేయడానికి వచ్చాడు. ఇది సత్యం. యేసుక్రీస్తు మన కొరకు చిందించిన రక్తము ద్వారానే మనకు సమాధానము, మనకు కృప, మనకు విడుదల, మనకు విమోచన కలిగింది. ఏ రక్తంతో కాదు. అది ఎవరి రక్తం అంటే అదిగో పరిశుద్ధుడైనటువంటి ఆయన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు. ఆయన కార్చినటువంటి రక్తము ద్వారా మన ప్రతి పాపములను కడిగాడు. మునుపు దూరస్తులము, అక్రమస్తులము, నేరస్తులము అయినటువంటి మనల్ని ఏం చేశాడు? సమీపస్తులుగా చేశాడు. అంటాడు కదా, మీరు ఇప్పుడు అంటున్నారు. అంటే ఆ రెండవ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మను క్రీస్తుతో కూడా బ్రతికించాడు.
చచ్చిన వారిని క్రీస్తుతో కూడా బ్రతికించాడు. అక్కడ అంటాడు రెండవ వచనంలో, మునుపు నడుచుకొంటిరి అంటాడు, మునుపు ప్రవర్తించుచు అన్నాడు ఇక్కడ మూడవ వచనంలో. అంత మాత్రమే కాదు, మూడవ పదకొండవ వచనంలో కూడా చూస్తే రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో మునుపు శరీర విషయంలో అన్యులై ఉంటిరి అంటున్నాడు. అంతే అంతేకాదు కానీ పదమూడవ వచనంలో అంటాడు కదా, అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. మూడవ అధ్యాయము మూడవ మూడవ అధ్యాయము మూడవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే అక్కడ అంటాడు కదా, మునుపు అనే మాట చూస్తాం. మునుపు అనే మాట రెండవ అధ్యాయము రెండవ వచనంలో, మరి మూడవ వచనంలో, పదకొండవ వచనంలో, పదమూడవ వచనంలో, మూడు మూడులో కూడా మునుపు అనే మాట ఆరు సార్లు వ్రాయబడింది. అవును, మునుపు దూరస్తులము, ఇప్పుడు ఇప్పుడు క్రీస్తునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులు. ఎంత గొప్ప ధన్యత ఇచ్చాడు. మనల్ని కూడా క్రీస్తుతో కూడా బ్రతికించాడు. అక్కడ అంటాడు కదా రెండవ అధ్యాయము ఐదవ వచనంలో, కృపచేతనే మీరు రక్షింపబడి ఉన్నారు. కృపచేత, కృప కలిగినటువంటి దేవుడు, కృపచేత రక్షింపబడ్డం. అందుకే ఒకటవ అధ్యాయము ఏడవ వచనంలో మనం చూస్తాం కదా, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు, ఆ ప్రియుడు మన రక్షకుడు. రెండు అక్కడ గమనిస్తే ఆయన రక్తము వలన మనకు విమోచన. మూడు, మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి. ఒకటి, కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన కార్చిన రక్తము వలన మనకు విమోచన, మన అపరాధములకు క్షమాపణ కలిగింది. కాబట్టి అందుని బట్టి మనం మనం ఆయన స్తుతించాలి. ఎందుకంటే క్రీస్తు రక్తము వలన మునుపు దూరస్తులము, అటువంటి మనల్ని ఏం చేశాడు? సమీపస్తులుగా చేశాడు. అందును బట్టి మనం ఆయన స్తుతించాలి. పూర్వము మనము వాగ్దానము నిబంధన లేని జనముగా, నిరీక్షణ లేని వారముగా, లోకమందు దేవుడు లేని జనముగా మరియు క్రీస్తుకు దూరస్తులముగా ఉన్నాం. అయితే అయితే క్రీస్తు రక్తము చేత కదా, హెబ్రీయులకు రాసిన పత్రిక మనం గమనించినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై రెండు వచనం చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ఇరవై రెండు కలిసి ఉంది. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనదియు జీవము గలది జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. కనుక గనుక దేవుని ఇంటి పైన మనకు గొప్ప యాజకుడు ఉన్నాడు. కనుక అక్కడ అంటాడు ఇరవై రెండులో, మన మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయము గల వారును నిర్మలమైన ఉదక స్నానము ఉదకముతో స్నానము చేసిన శరీరము గల వారినై ఉండి విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థ హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము అని చెప్పి కృపా మహైశ్వర్యము చొప్పున క్రీస్తు రక్తము చేత మనలను తనతో సమాధానపరిచాడు. ఆయన రక్తము ద్వారా మనము క్రీస్తుకు సమీపస్థులమయ్యాం. అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. Jesus Christ రక్తము మనల్ని క్రీస్తుకు సమీపస్తులుగా చేసింది. రెండు, Jesus Christ రక్తము ద్వారా మనకు విమోచన కలిగింది. పూర్వము పాప పరిహారము నిమిత్తము ఎడ్లు మేకలు మరి రక్తము అర్పించేవారు. అయితే అవి మనుషుల పాపములను తీసివేయలేకపోయాయి. ఇదే హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు మనం చూస్తాం ఆ మాట. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం మూడు నాలుగు వచనం. అయితే ఆ బలులు అర్పించుట చేత ఏటేటా పాపములు జ్ఞాపకమునకు వచ్చుచున్నవి. ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపమును తీసివేయట అసాధ్యము అని చెప్పి చూస్తాడు. అసాధ్యం. అందుకే అయితే మనుషులందరి పాప పరిహారము నిమిత్తము Jesus Christ ఒక్కసారే తన పరిశుద్ధ రక్తము అర్పించాడు. ఆయన రక్తము ద్వారా మనకు విమోచన అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగింది. అందుని బట్టి మనము ఈ ఉదయకాల వేళలో ఆయన స్తుతించవలసిన వారము కాబట్టి మూడవదిగా గమనిస్తే Jesus Christ రక్తము ద్వారా మనకు పరిశుద్ధ స్థలములో ప్రవేశించే ఆ ధైర్యము కలిగింది. ప్రియ సోదరి సోదరుడా, ఎంత గొప్ప ధన్యులమో కదా. ఒకప్పుడు దూరస్తులము, ఒకప్పుడు అపరాధములతో పాపములతో చచ్చిపోయినటువంటి వారము. అటువంటి నిన్ను నన్ను ప్రేమించాడు. క్రీస్తు కార్చినటువంటి ఆ రక్తము ద్వారా, ఆయన రక్తంలో కడగబడుట ద్వారా మనల్ని పరిశుద్ధులుగా చేశాడు. పరిశుద్ధులుగా చేసి, నీతిమంతులుగా చేసి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు నీకు నాకు అనుగ్రహించాడు. అయితే పూర్వము ప్రత్యక్ష గుడారము మూడు భాగాలుగా ఉండేది. అందులో అతి పరిశుద్ధ స్థలములోనికి ఎవరు ప్రవేశించకూడదు. ఒకవేళ వెళ్ళి వెళ్ళి వెళ్ళినట్లయితే వారు మరణిస్తారు. ఎందుకంటే ప్రధాన యాజకుడు ఒక్కడు మాత్రమే సంవత్సరమునకు ఒక్కసారి తనది కాని రక్తముతో ప్రవేశించాలి ప్రవేశిస్తాడు. అయితే Jesus Christ తన స్వరక్తము చేత, తన అమూల్యమైన రక్తము చేత ఆ పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించే ఆ మార్గము మనకు కూడా ఆ స్థలములోనికి ప్రవేశించుటకు అవకాశం మనకు అనుగ్రహించాడు. ఇప్పుడు ధైర్యముగా మనము పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించే ఆ ధైర్యం మనకు అనుగ్రహించాడు. ఎంత గొప్ప ధన్యులమండి. అందుని బట్టి మనము స్తుతించాలి. క్రీస్తు రక్తము వలన మనకు విడుదల, విమోచన అనుగ్రహించాడు. మునుపు దురస్థలముగా ఉన్నటువంటి మనకు మనకు విడుదల, విమోచన అనుగ్రహించాడు. మరణమునకు జోగినటువంటి మనల్ని ఆ మరణము నుండి, మరణ ఛాయ నుండి, ఆ అగాధము నుండి, పాతాళము నుండి, నరకము నుండి, వేదన నుండి, అగ్నిగుండం నుండి తప్పించిన దేవుణ్ణి ఉదయకాల వేళలో స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. ఎందుకంటే మన కొరకు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మరలా మూడవ దినమున మృత్యుంజయుడై కుడి పార్శ్వంలో కూర్చుని మనందరి కొరకు విజ్ఞాపన చేస్తూ తిరిగి రానయ్యున్నాడు. అట్టి దేవుని స్తుతించే భాగ్యాన్ని అనుగ్రహించాడు. ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో క్రీస్తు రక్తము వలన విమోచింపబడినటువంటి మనము ఆయన స్థలములో, ఆయన సంఘములో చేర్చబడి ఆత్మతో సత్యముతో ఆరాధించే వారముగా మనల్ని చేశాడు, స్తుతించే వారిగా మనల్ని చేశాడు. ఎంత గొప్ప ధన్యులము. కాబట్టి అట్టి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఆ కృపను బట్టి, ఆ విడుదలను బట్టి, ఆ విమోచనం బట్టి మనం ఎంతగా స్తుతించినా కూడా ఆయనను మనం తీర్చుకోలేం. కాబట్టి ఉదయకాల వేళలో మనం మనం తగ్గించుకొని ఆయన నామమును హెచ్చించి పూజించి నమస్కరించవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము దేవా. నీవెంతైనా నమ్మదగిన దేవుడు. మీరు కార్చిన రక్తంలో మా ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగా చేశారు. నేను నీకు స్తోత్రాలు. ఇట్టి కృప మీరు మాకు అనుగ్రహించారు, రక్షణ ఇచ్చారు, విడుదల ఇచ్చారు, విమోచన ఇచ్చారు తండ్రి. నేను ఆరాధించే బిడ్డలుగా, పూజించే బిడ్డలుగా, నమస్కరించే బిడ్డలుగా మమ్మల్ని చేసినందుకే మీకు స్తోత్రాలు చెల్లించుకుంటాం. ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమం వేళ చేరి నేను స్తుతించి గణపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకై స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్.